ారాయణ గారికి బాగుందండి తెలుగుదేశం కూడా కలిసి వచ్చింది ఇదివరకు జనసేన విడిగా పోటీ చేసిందండి వాళ్ళు కూడా కలిసి వచ్చారు రెండు స్థానిక ప్రస్తుత ఎమ్మెల్యే గారి మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది సామాన్యుడికి అందుబాటులో ఉండడని అందుచేత వాళ్ళు ఈయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడండి సామాన్యులకి అందుచేత జనం బాగా ముందుకు వస్తున్నారు ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా అనిపించింది సార్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలను సమర్భూతులను చేశారండి ఏంటంటే ఉచితాలు ఇవ్వడం వల్ల మనుషులు పని చేసుకోకుండా ఖాళీగా కూర్చుని ఉచితం రాని రోజున వీళ్ళకి పని చేసుకుందామన్నా ఎవడో పనికి పిల్లడో వీళ్ళకి పని చేయడం కూడా మర్చిపోతారండి పని ఇవాళ ఎలా అయిపోయిందంటే ఎక్కడో బెంగాల్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఊడుపులు ఓడసాల్సిన పరిస్థితికి మన ప్రాంతం వచ్చేసిందండి అంటే పవన్ కళ్యాణ్ గారు తో కలవడం మంచిదేనంటారా ఆ నిర్ణయం రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరు ఎవరితో కలిసినా అది శుభ పరిణామంగానే మనం భావించాలి ఇరవై నాలుగు సీట్లు అని చెప్పి చాలా మంది తక్కువగా అనుకుంటున్నారు దాని గురించి ఏమంటారు ఇరవై వాళ్ళ వ్యక్తిగత ఉండదు కాకపోతే ఏంటంటే ఆయన వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం ఆయన ఆలోచన విధానం ప్రకారం ఆయన తీసుకున్నాడు అది ఎందుకంటే వాళ్ళ ఒక పార్టీని నడపడం గానీ ఒక పార్టీని ముందుకు తీసుకెళ్లడం గానీ చాలా కష్ట సాధ్యమైనటువంటి పని అండి అది ఆయన మరి అహర్నెస్ లో ఆయన ఉన్న అవకాశాలను పక్కన పెట్టి ప్రజల కోసం ముందుకు వచ్చాడు కాబట్టి ఆయన నిర్ణయాన్ని వాళ్ళ కార్యకర్తలు అభిమానులు కూడా స్వాగతించాలి ఈసారి అయితే ఇక్కడ గెలిపేవద్దంటారు ఆచంద నియోజనం వచ్చి నాన్న గారు అధనవయోజనం సాధిస్తారు అంటే పాతిక వేల మెజార్టీ తో కలవం సరే ఈసారి ఇక్కడ అలా చాలా బాగుంది ఈ పార్టీ కి అవకాశం ఉందంట ఏ పా టిడిపి టిడిపి అంటారు నేను ఎలా అనిపించిందండి ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా అనిపించింది పరిపాలన ఆయన చెప్పారు కదండీ టోటల్ గా నలభై సీట్లు వస్తాయండి ఇది వైసీపీ రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం మీద నలభై సీట్లు ముప్పై టు నలభై నేను ప్రకాష్ నెల్లూరుకి వెళ్ళి తిరిగాను ఓకే ఈసారి అయితే టీడీపీ జనసేన అధికారంలోకి వస్తదంటారు వంద వంద శాతం మీరు ఏ పార్టీకి వేస్తారు ఈసారి టిడిపి టీడీపీకి వేస్తారా ఓకే ఆ జంటలు ఈసారి ఎవరు గెలుస్తున్నారు అంటారు ఆసెంట్లో ప్రధాని గారు ఇరవై వేలు పైన మేతే మీకు మీకేమనిపిస్తుంది అండి మాకే మా పార్టీ పనిచేయాలి జనసేన కాండి జన్సేనా మీరు ఏంటి అలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు పాచేస్తాను పెత్తల జస్ట్ గారి అండి అపోర్ట్ చేస్తారని సపోర్ట్ చేస్తాంండే జగన్ ఏం చేయలేదని మాకండి మాకు అంటే సౌమృపత్తులు చేశారండి పిచిన్ లా ఇచ్చారండి ఏమి చేయలేదు అండి టోటల్ గా ట్రైన్ లేదండి పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మంచిదేనా గలవ్ మంచిదే మంచిది బాగా ఇరవై నాలుగు సీట్లు తక్కువ ఎక్కువ నాలుగు సీట్లు పర్లేదు అండి ఓకే అండి ఇక్కడ మీ ఆచండే ఎవరు గెలుస్తారు ఆచండ పెట్టీపీ అండి సార్ సార్ ఎవరు వంద వంద శాతం శాతండ్ నియోజవర్గంలో పేతం సత్యనారాయణ గెలిచాడు అదండి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు తీసుకున్న మంచి నిర్ణయం ఇది ఎందుకంటే ప్రజలను స్వామి ప్రశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎలా పనికి రాకపోకుండా ఒక వ్యవసాయం పని కానీ దేని కానీ రాకపోకుండా ఇబ్బంది అయిపోతుందండి అండి స్వామి ప్రసాడు ఆయన కాబట్టి ఏంటంటే ప్రజల గుండెలో ఉన్నవాడు నాయకుడు ప్రజల నుంచి వచ్చిన సైతన్య నాయకుడు ఆ యొక్క నాయకుడు ఎవరంటే మన పీతం సత్యనారాయణ గారు పీతం సత్యనారాయణ గారు రావాలి వందకు వంద శాతం రాష్ట్రంలో వైసీపీకి అయినా ఇరవై సీట్లు వస్తాయి తప్పి ఎక్కువరాకమే చేసి చెప్తున్నాం పక్క అది ఇరవై సీట్లు మంచి అంటే పథకాలు ఇచ్చినా ఏమైతే దంగలో పెట్టినట్టు ఎంత జనాలు స్వర్పొత్తానం చేసాడు అంటే జనాలు స్వారపుతానం చేసేవాడు పొత్తానం చేసినప్పుడు అది పనికి మనం కష్టపడి పని చేస్తేనే ఒళ్ళ నుంచి పనిచేస్తేనే మనకి ఆ యొక్క రూపాయి మనకి దొక్కుతుంది ప్రజలు ఇచ్చిన పైసలు అయితే దొక్తాయి అండి ఇలా మంచిదనానికి లేదు మోసానికి పవన్ కళ్యాణ్ నెంబర్ వన్ పక్కది నెంబర్ వన్ ఎందుకంటే అంటే ఆ పార్టీ యొక్క నిర్ణయం తీసుకునేది నెంబర్ వన్ అండి ఇవాళ చూడక్కలేదు వందకు వంద శాతం ఇవాళ తనకు నియోజకవర్గంలో కూడా ఆల్మీ రాధాకృష్ణ మెలిసి ఏసీ గీరు డైనింగ్ గీరు ఆయన కూడా గెలుపుతారు గెలుస్తారు గ్యాలండరీగా తప్పనిసరిగా నేను ఎక్కడికి కాలా అక్కడ మీకు కావతాను నువ్వు ఇస్తాను రెంట్ కావాలి హండ్రెడ్ పర్సెంట్ పాలమూరు నాగేశ్వర కూడా డిపాజిట్లు కూడా రావు నేను ఇస్తాను